Hello అండి అందరికీ good morning, welcome and welcome back to Priyanka blogs. అందరూ ఎలా ఉన్నారు, ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. సో ఇవాళ సండే, ఇప్పుడే స్టార్ట్ చేశాను వీడియో. టైం అయితే Nine అవుతుంది.
Ram Charan.
రామ్ ఛాలెంజా. సో అప్పుడే లేచారు. బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ చేశాను, రాగి ఇడ్లీ. తిను. గుడ్ మార్నింగ్ చెప్పు. Good morning, good morning మంచిగా చెప్పు.
Good boy.
Shriyan ఏం చేస్తున్నావు? బ్రష్ చేస్తున్నావా? అయిపోయిందా? రావాలి ఫాస్ట్గా. రాగి ఇడ్లీ విత్ పల్లి చట్నీ. ఏంటి నానా ఆరుష్,
అయిపోయింది.
మొహం కడిగావా? చూడు మొహం కడుగు, కళ్ళు కడుగు, కళ్ళు మూతి మంచి మంచి కడుక్కోవాలి మంచిగా.
వద్దు నాకు కావాలి
కాలుతుందమ్మా.
కావచ్చు.
గుడ్ మార్నింగ్ చెప్పు.
Good morning.
Hi hi friends, hi friends.
Hi hi sir. అన్న సోనీ.
నువ్వు నేను చెప్పింది చెప్తే నీకు ఫోన్ ఇస్తా. చెప్పు.
Hi hi sir.
Hi friends, good morning, welcome
Good morning. Welcome back to Priyanka Ajay.
Priyanka Ajay. ఇవాళ ఇవాళ సండే,
ఈరోజు సండే.
ఇప్పుడే లేచాము.
ఇప్పుడే చేసాము.
మా మమ్మీ
ఇడ్లీ తింటున్నా.
ఏం ఇడ్లీ? ఏం ఇడ్లీ?
వైట్
వైట్ ఇడ్లీయా? రాగి ఇడ్లీ.
అలాగే.
నీకు ఇష్టమేనా రాగి ఇడ్లీ? ఓకే బాయ్ చెప్పు మరి.
బాయ్.
టిఫిన్ చేశాక మాట్లాడతాను.
మాట్లాడతా.
Very good, bye.
Bye.
మా శ్రీయాను నేను డైలీ వీడియోస్లో చెప్పడం వింటాడు కదా, సో వాడికి అది ఇంకా విని విని అలవాటు అయిపోయి వెంటనే చెప్పేస్తున్నాడు అనమాట. భలే అనిపించింది. ఇంక ఇడ్లీ తినమని పెట్టేశాను, బట్ వాళ్ళైతే తినరు. రియాలిటీ అయితే ఇలా ఉంటుంది అనమాట. నేను తినిపించాలి లాస్ట్కి.
ఆఫ్టర్నూన్ టైంకి లంచ్ అంతా కంప్లీట్ అయింది. బట్ ఆ రోజు ఎందుకో షూట్ చేయలేదు ఆఫ్టర్నూన్. ఇంక ఇక్కడ కోర్టు మూవీ పెడితే హస్బెండ్ చూస్తూ ఉన్నాము. సగం చూసేసి ఇంక ఇక్కడ మిర్చి కారం పట్టిద్దామని చెప్పేసి వచ్చేసి కారం కూడా పట్టించాము. ఈవినింగ్ టైంకి మళ్ళీ షూట్ చేస్తున్నాను అనమాట. ఆ రోజు కొంచెం పనుండి బయటికి వెళ్ళాము. మళ్ళీ మూవీ అయితే కంటిన్యూ చేసాము. ఇదైతే ఆ నెక్స్ట్ డే. ఆ తర్వాత రోజు హస్బెండ్కి కొంచెం ఆఫీస్లో వర్క్ ఉంటే హైదరాబాద్ వెళ్తున్నారు. ఇంకొకళ్ళే అని చెప్పి ఇంకా మమ్మల్ని కూడా రమ్మంటే వెళ్తున్నాం అనమాట. మేము కూడా ఎర్లీ మార్నింగే బయలుదేరేసాము. పిల్లలైతే ఇంకా లేవలేదు, వాళ్ళని అలానే తీసుకొచ్చి కార్లో పడుకోబెట్టేసాము బెడ్ వేసేసి. ఇంకా మేమైతే ఫ్రెష్ అయిపోయి బయలుదేరేసాము. టైం చూడండి ఫోర్ ఫిఫ్టీ ఫోర్ అవుతుంది. ఈ టైంకి లెగవాలంటే అసలు మంచి నిద్ర పట్టే టైము ఇది మాకైతే. బట్ ఈ టైంకి లేచి బయలుదేరాల్సిందే తప్పదు కాబట్టి ఇంకా వెళ్ళిపోతున్నాము. కోదాడ నుంచి కొత్తగా హైవే వేశారు కదా హైదరాబాద్కి, ఫస్ట్ టైం అనమాట ఈ రోడ్లో ఈ రోడ్డు వేసిన తర్వాత హైదరాబాద్ వెళ్ళడము చాలా దగ్గర అనిపించింది. ఇంకా ఫైవ్ ఓ క్లాక్ కల్లా హైవే కూడా ఎక్కేసాము. రోడ్డు అయితే చాలా బాగుంది, స్మూత్గా ఉంది. అందులో మార్నింగ్ టైంలో ఎవరు ఉండరు కదా, ఇంకా తొందరగానే వెళ్ళిపోయాము. పిల్లలు అయితే ఇంకా లేవలేదనమాట, హాయిగా పడుకొని ఉన్నారు. నాకేమో ఒక పక్క నిద్ర వస్తుంది, బట్ నేను నిద్రపోతే హస్బెండ్కి ఎక్కడ నిద్ర వచ్చిద్దో అని చెప్పి నేను అస్సలు పడుకోను. పక్కన ఇలా రా లారీలు వెళ్ళేటప్పుడు ఎంత భయం అవుతుందంటే అవి ఏమన్నా వచ్చి కారు మీద పడతాయేమో అన్నట్టుగా అనిపిస్తుంది నాకైతే.
ఎవరు లేరా?
ఏంటిది ఏంటిది?
ఉంది.
కొండలు గుట్టలు, అబ్బా
ఓ
సాంగ్ వాడొకటి
స్టార్ బక్స్.
Star bucks.
మందు బాబా మందు కొడితే
ఏ సౌండ్ లెగవట్లే.
Hyderabad eighty five. Hyderabad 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 Hyderabad.
Song పాడమంటే చూడండి ఏం సాంగ్ పాడారో విన్నారు కదా. ఇంక ఇక్కడ నిద్ర వస్తుందంటే పక్కకు ఆపేసి ఫేస్ వాష్ అయితే చేసుకుంటూ ఉన్నారు. పిల్లలైతే మంచిగా పడుకున్నారనమాట ప్రశాంతంగా. ఇలా లాంగ్ జర్నీస్ ఎక్కడికైనా వెళ్ళాల్సి వస్తే నేను ఖచ్చితంగా స్నాక్స్ అయితే క్యారీ చేస్తాను పిల్లల కోసమని. ఇంకా వాళ్ళకి స్నాక్స్ తీసుకొచ్చాను. ఇంట్లో ఫ్రూట్స్ అయితే ఉన్నాయి ముందు రోజు తీసుకొచ్చినవి. పపాయ ఇంకా జామకాయ అయితే కట్ చేసి బాక్స్లో పెట్టి ఇలా తీసుకొని వచ్చాను అనమాట. ఫోర్క్ పెట్టేసి ట్రావెలింగ్లో మంచిగా యూజ్ అవుతుంది కదా ఫుడ్, ఎక్కడ పడితే ఎక్కడ ఆగి తీసుకోలేము. సో ఆకలి అయినప్పుడు ఏదో ఒకటి ఇలా తినేస్తే సరిపోతుంది కదా అని చెప్పి ఇంకా తినేస్తూ ఉన్నాము. పొద్దు పొద్దున్నే కదా, పెద్దగా అయితే ఏం తినలేదు, ఒక టూ పీసెస్ అలా తిన్నాము అంతే. అంత మార్నింగే తినాలంటే ఎందుకో ఎక్కలేదు, డైలీ తినం కదా, అంత పొద్దున్నే తినాలంటే ఇంకా తినలేకపోయాము. పిల్లలు కూడా లేచేశారు సిటీలోకి ఎంటర్ అయిన తర్వాత. ఇంకా వాళ్ళు లేచి ఎక్సైటింగ్గా ఉన్నారు, ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అని. మార్నింగ్ లేపి కార్లో తీసుకొచ్చి పడుకోబెట్టినప్పుడు అయితే లేవలేదు, జస్ట్ అలా కళ్ళు తెరిచి చూసి వెంటనే నిద్రపోయారనమాట. మంచి నిద్ర టైం కదా ఆ టైము, అందుకనే వాళ్ళకి పెద్ద ఏమీ ఐడియా లేదు. ఇంకా లేచిన తర్వాత ఎక్కడికి వచ్చాము ఏంటి అని చెప్పి చూస్తూ ఉన్నారు. ఆల్రెడీ ఇంకా వాళ్ళకి వాటర్ తీసుకొచ్చాను కాబట్టి వాటర్ తాగేసి స్నాక్స్ తింటారా అంటే వద్దన్నారు అనమాట. పొద్దు పొద్దున్నే తినలేరు కదా. ఇంక ఇక్కడ ఇంటికి కూడా వచ్చేసాము. చాలా డేస్ తర్వాత మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట. మా అక్క అండ్ వాళ్ళ వాళ్ళ బాబు సన్నీ, ఇంకా హస్బెండ్ ఇక్కడ దింపేసి తనైతే వెళ్ళిపోతారు. తను వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మేము మంచిగా ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే చేయాలి. పిల్లలు ఇంకా బ్రష్ కూడా చేయలేదు కదా, వాళ్ళకి ఇంకా బ్రష్ చేయించి బ్రేక్ఫాస్ట్ చేయించేసేయాలి. వాడు చూడండి మా శ్రీయాన్ గాడు, వాడు చిన్నోడురా మంచిగా ఆడుకోరా అంటే వాడిని అసలు ఉంచట్లేదన్నమాట. అలా సైలెంట్గా ఒత్తి ఒత్తి వాడిని అసలు మస్తు చికా పెడుతున్నారు. వాడు మాత్రం మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు, రోజు ఒక్కడే ఉంటాడు కదా. ఇంక ఇవాళ వీళ్ళిద్దరు వచ్చేసరికి మంచిగా ఆడుకున్నాడు.
ఇక్కడ మా శ్రీయాను వాడికి ఏదో ఇవ్వలేదని చెప్పేసి వచ్చి బెడ్ మీద అలిగి పడుకున్నాడు. ఇంక ఇప్పుడు వాడిని వచ్చి నేను బుజ్జగించి పదా ఇస్తానని చెప్తే గానీ అప్పుడు బయటికి రాడనమాట. ఇంకా ఈవినింగ్ టైంకి రిటర్న్ కూడా బయలుదేరేసాము. హస్బెండ్ వచ్చి ఒక వన్ అవర్ అలా పడుకున్నారు. పడుకున్న తర్వాత ఇంకా ఫైవ్ ఓ క్లాక్ అలా బయలుదేరామన్నమాట రిటర్ను. పిల్లలు అయితే అసలు పడుకోలేదు. ఇంక ఇప్పుడు కార్లో పడుకుండిపోతారులే అనుకున్నాము. బెడ్ వేద్దాం అనుకున్నాం కానీ తీసేసాము, వద్దులే పడుకోర్లే అన్నట్టుగా అనుకున్నాం. కానీ మధ్యలోనే నిద్రపోయారు. ట్రాఫిక్ అయితే ఫుల్ ఉంది. ఫైవ్ అయినా ఎండ మాత్రం బీభత్సంగా ఉంది. ఏదేమైనా సరే బయలుదేరాలి కదా. ఇంకా శ్రీయాన్ అయితే మధ్యలోనే ఒక టెన్ మినిట్స్ అలా ఉన్నాడు అంతే, వెంటనే పడుకుండిపోయాడు అనమాట. మార్నింగ్ అంతా ఆడి ఆడి అలసిపోయాడు. ఇంకొచ్చేటప్పుడు బాత్ చేయించాను. చేయించిన తర్వాత మంచిగా పడుకున్నాడు ఇక్కడైతే.
ఇంకా మార్నింగ్ కట్ చేసిన పపాయ ఉంది కదా, ఇంకా అదైతే ఇక్కడ తింటూ ఉన్నాము. కంప్లీట్ చేయాలి కదా, ఎలాగైతే ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన ఫుడ్ వేస్ట్ అయితే చేయకూడదు కదా అని చెప్పి ఇంక ఇక్కడ ఎలాగో ఆకలి అవుతోంది మాకు ఈవినింగ్ టైము, ఏదో ఒకటి స్నాక్స్ తర్వాత తీసుకుందాంలే చిన్నగా, ముందు ఇవైతే తినేద్దాం కదా అని ఇంకా హస్బెండ్కి పెడుతూ నేను కూడా తిన్నాను. ఖచ్చితంగా ఇలా లాంగ్ డ్రైవ్ చేయాల్సి వస్తే ఏదో ఒకటి తినిపిస్తూనే ఉండాలి, ఫుడ్ మాత్రం ఖచ్చితంగా ఉంటుందన్నమాట ఏదో ఒకటి. ఇంకా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత సూర్యాపేట దగ్గరలో ఒక రెస్టారెంట్ ఉంటే ఆగామన్నమాట అక్కడ టిఫిన్ చేయడానికి అని చెప్పి. ఆ టైంకి డిన్నర్ ఎలాగో ఉండదు, ఇంకా మేము వెళ్ళింది సిక్స్ థర్టీ ఆ టైం అవుతుంది, ఆ టైంకి డిన్నర్ ఉండదు కదా అని చెప్పేసి ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకున్నాము. ఇక్కడ పునుగులు తింటూ ఉన్నారనమాట హస్బెండ్. నెక్స్ట్ దోశ పూరి తీసుకొని తినేసి ఇంకా రిటర్న్ కూడా బయలుదేరేసాము. వచ్చేటప్పుడు అక్కడ చాక్లెట్స్ ఉంటే తీసుకున్నాను, ఈచ్ వన్ ఫైవ్ రూపీస్ అంట. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా వీడియో ఇక్కడ వరకే తీసాను, తర్వాత తీసే ఓపిక కూడా లేదనమాట. సో ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Bye bye.